ప్రాంతాలు చాలా వరద తీవ్రతకు నష్టపోయారు ప్రజలు. వారందరికీ దేవుడు తన కృపను అనుగ్రహించాలి. మరెన్నడూ కూడా ఇలాంటి విపత్తులు మన రాష్ట్రంలో, దేశంలో జరగకుండా దేవుడు తన ప్రాకారమును మన చుట్టూ ఉంచాలని ప్రార్థన చేద్దాం. మరి కొన్ని కుటుంబాలు అయితే సర్వం కోల్పోయినట్లుగా ఉంది పరిస్థితి. కొన్ని మందిరాలు కూలిపోయినాయి, కొన్ని ఇల్లు కూలిపోయినాయి, వాహనాలు కొట్టుకొని పోయినాయి, కొంతమంది మనుషులను పోగొట్టుకున్నారు. ఒక పెద్ద విషాదమే ప్రజల గుండెల్లో ఉంది. కాబట్టి దేవుడు వారిని ఆదరించాలి, ధైర్యపరచాలి.
దేవా
దేవుడు వారిని దర్శించినట్లుగా ప్రార్థన చేద్దాం. అంత మాత్రమే కాదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారిని చూసి వాళ్ళదేముందలే అని దైవజనుడు అనుకోలేదు.
స్తోత్రం.
కానీ ఇప్పటికే పలుమార్లు నిన్న కూడా వెళ్ళి చాలామంది మన సన్నిధి నుంచి సేవకులు వెళ్ళి ఆ వరద బాధితులకు సహాయం అందించడం జరిగింది.
దేవా.
అన్నీ నెట్లో అప్లోడ్ చేయలేకపోయినా కొన్ని మాత్రం అప్లోడ్ చేస్తున్నాం. కానీ చూపించకుండా చెప్పకుండా చాలా విషయాలు దైవజనులు చేస్తూ ఉన్నారు. చాలామందికి ఉపకారం జరుగుతూ ఉంది. ఇంకా తండ్రి సన్నిధి పరిచర్యను దేవుడు బలపరచాలి. శాలేమన్నకి ఇంకా మంచి ఆరోగ్యము, అభిషేకం ఇచ్చి ఇంకా దేవుడు బలంగా వాడుకోవాలి. అదిగో చూడండి, ఆ లంక గ్రామాలు, తెనాలి సైడు లంక గ్రామాలు. కొంతమంది మన తెనాలి ప్రాంతంలో ఉన్న తండ్రి సన్నిధి బ్రాంచ్ సంఘ సేవకులు, విశ్వాసులు ఇక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇలాగా అన్న పిలుపు ఇచ్చిన తర్వాత మన మెయిన్ బ్రాంచ్ నుంచే కాకుండా, చిలకలూరిపేటలో జరిగే ఈ పరిచయం నుండే కాకుండా, మరి ఈ తండ్రి సన్నిధికి అనుబంధంగా ఉండి కొనసాగుతున్న చాలా సంఘాలు సేవకులు అన్న ఇచ్చిన పిలుపు మేరకు వెళ్ళి వారు చేయదగ్గ సాయం ఆ వరద బాధితులకు చేసేదానికి దేవుడు కృప అనుగ్రహించాడు. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దామా? ఒకరితో నాకు అనవసరం అనుకునేది కాదు క్రైస్తవం. దేవుడు రెండే రెండు ఆజ్ఞలు ఇచ్చాడు క్రైస్తవ లోకానికి. చెప్పండి, మొదటి ఆజ్ఞ దేవుణ్ణి ప్రేమించాలి, రెండవ ఆజ్ఞ పొరుగువారిని ప్రేమించాలి. దేవుని కృప వల్ల మన పరిచర్యలో ఈ రెండు వాగ్దానాలు, లేకపోతే ఈ రెండు ఆజ్ఞలు నెరవేర్చేదానికి దైవజనుడికి మనందరికీ దేవుడు కృప అనుగ్రహించాడు.